Hi friends, Pakistan air defence system ను భారత సైన్యం బద్దలు కొట్టింది. దానికి సంబంధించిన విషయాలు ఇందులో మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న విషయం, వరుసగా వీడియోస్ వస్తూ ఉన్నాయి కాబట్టి మీకు నోటిఫికేషన్స్ రావు. కాబట్టి మీరే యూట్యూబ్లో tmixture అని కానీ tmixture ఛానల్ అని కానీ సెర్చ్ చేసి చూడాల్సి ఉంటుంది. రెగ్యులర్గా సబ్స్క్రైబ్ అయి చూస్తున్న వాళ్ళు కూడా tmixture ఛానల్ లోపలికి మధ్య మధ్యలో వచ్చి మీరు వీడియోస్ చూడండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి, సో that ఎక్కువ మందికి ఈ వీడియోస్ రీచ్ అవుతాయి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఈ డిస్కషన్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నట్టే. విషయానికి వస్తే భారత సైన్యం ఆపరేషన్ సిందూర్ 2.0లో భాగంగా pakistan లోని Lahore తో సహా pakistan లో ఉన్న అనేక ప్రాంతాలలో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను, ఎయిర్ డిఫెన్స్ రాడార్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. Lahore లో ఉన్న ఒక చాలా చాలా కీలకమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని భారత సైన్యం న్యూట్రలైజ్ చేసింది, అంటే ధ్వంసం చేసింది. అన్నట్టు pakistan దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చైనా వాళ్ళు తయారు చేసి ఇచ్చింది. అది HQ-9 missile defence system. ఎక్కువగా చైనా వాళ్ళు తయారు చేసిన టెక్నాలజీని, చైనా వాళ్ళు తయారు చేసిన సిస్టమ్స్ను pakistan వాళ్ళు ఉపయోగిస్తున్నారు. సో ఇప్పుడు చైనీయుల తయారీ ఏ స్థాయిలో ఉంటుంది, ఏమవుతుంది అన్నది కూడా ప్రపంచానికి మరోసారి భారత సైన్యం అర్థం చేయించినట్టు అయ్యింది. భారతదేశంలో ఉండే చైనా భక్తులకు కూడా ఒకసారి కళ్ళు బయర్లు కమ్ముతున్న పరిస్థితి. అంటే ఆ అంటే మన భారతదేశంలో చర్చ వచ్చినప్పుడు చైనా భారత సైన్యం కంటే, అంటే భారతదేశం కంటే కూడా చాలా ముందుంటుంది. ఒకవేళ ఏమైనా యుద్ధం కనుక వచ్చిందంటే భారతదేశం పని అయిపోతుంది అన్న రేంజ్లో చాలా మంది చైనా భక్తులు మన భారతదేశంలో రకరకాలుగా కామెంట్లు చేస్తూ భారత సైన్యం గురించి చీప్గా మాట్లాడడం చాలా సందర్భాల్లో మనం గమనించవచ్చు. కానీ అండి, ఎప్పుడైనా సరే మనం శాంతంగా ఉన్నాము అంటే దాని అర్థం మన దగ్గర శక్తి లేదు అని కాదు, మన దగ్గర సత్తా లేదు అని కూడా కాదు. గత 6 నుంచి 8 సంవత్సరాలలో భారతదేశము ఏర్పాటు చేసుకున్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ టెక్నాలజీ కానీ చాలా చాలా అడ్వాన్స్డ్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో చైనా వాళ్ళు తయారు చేసి ఇచ్చిన HQ-9 missile defence సిస్టమ్ను Lahore లో pakistan పెట్టుకుని వాళ్ళు ఉంటే భారత సైన్యం అక్కడికి ప్రవేశించకుండానే మనం మన మిసైల్స్ ద్వారా Lahore లో ఉన్న ఆ కీలకమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను బద్దలు కొట్టగలిగాము అని అంటేనే pakistan కు గుండెల్లో దడ పుడుతోంది. ఇప్పుడు విషయం ఏంటో తెలుసా? pakistan లోని Lahore ప్రాంతం లోపలికి, ఆ చుట్టుపక్కల లేదు Lahore పట్టణంలోకి భారతదేశానికి చెందిన ఫైటర్ జెట్లు లేదు ఎయిర్ క్రాఫ్ట్లు ఏమైనా ప్రవేశించాయనుకోండి, వాటిని గుర్తించలేదు ఇప్పుడు. ఎందుకని? వాటిని గుర్తించే రాడార్ వ్యవస్థను బద్దలు కొట్టింది భారత సైన్యము, వాటిని అడ్డుకునే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా బద్దలు కొట్టింది. అన్నట్టు ఒక 2-3 గంటల క్రితం మనం ఒక వీడియో పెట్టుకున్నాం. S-400 సుదర్శన గురించి మనం ఒక వీడియో మాట్లాడుకున్నాం. సుదర్శన కవచం లాగా ఎలా ఈ రోజు ఉదయము మన భారతదేశంలోని 15 నగరాల మీదికి pakistan మిసైల్స్ తో దండయాత్ర చేసినట్టుగా దూసుకొని వస్తే ఆ pakistan మిసైల్స్ అన్నింటినీ గాల్లోనే ఎలా మన దగ్గర ఉన్న S-400 Sudarshana air defence system ఎట్లా వాటిని ఎదుర్కొందో మనం చూసాం. ఇప్పుడు మన దగ్గర S-400 Sudarshana air defence system ఉన్నట్టే pakistan దగ్గర కూడా ఏదో ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది కదండి. అంటే మన భారతదేశం నుంచి మిసైల్స్ ఏమన్నా వెళ్ళి వాళ్ళని కొడుతూ ఉంటే, వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటే ముందే వాటిని ఆపి ఆకాశంలోనే బద్దలు కొట్టడానికి వాళ్ళ దగ్గర కూడా ఏదో ఒక సిస్టమ్ పెట్టుకోవాలి కదా. మన దగ్గర సుదర్శన ఉన్నట్టే వాళ్ళ దగ్గర ఒకటి పెట్టుకోవాలి కదా. వాళ్ళ దగ్గర పెట్టుకునేది చైనా వాళ్ళు తయారు చేసిన HQ-9 missile defence system అనమాట. సో దాన్ని ఇప్పుడు బద్దలు కొట్టింది భారత సైన్యం. అయితే అది బద్దలు కొట్టడానికి ఏమేం వాడింది, ఏమేం టెక్నాలజీ వాడింది, ఏమిటి అన్నది మనకు అందినటువంటి సమాచారం ప్రకారం, అది కూడా భారత సైన్యం ప్రకటించినటువంటి సమాచారం ప్రకారం ఏం జరిగింది అన్నది, ఏం టెక్నాలజీ వాడింది అన్నది తర్వాతి వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే pakistan ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని న్యూట్రలైజ్ చేయడానికి ఉపయోగించినటువంటి టెక్నాలజీ గురించి చాలా చాలా డీటెయిల్స్ మీతో పంచుకోబోతున్నాను. తర్వాత వీడియో రాబోతోంది, డెఫినెట్గా చూడండి.